వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ సంగారెడ్డి జిల్లాలో పలు ప్రారంభోత్సవ కార్యక్రమాలలో భాగంగా సంగారెడ్డి పట్టణంలో ఇంటింటికి మంచినీరు సరఫరా చేయాలనే సంకల్పంతో 44 కోట్ల రూపాయలతో అమృత్ జల పథకాన్ని మరియు మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో నిర్మించిన వాణిజ్య దుకాణాల సముదాయ భవనాన్ని ప్రారంభించిన రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదర రాజనర్సింహ. అనంతరం రాష్ట్రంలో మహిళల చేత నిర్వహించే తొలి పెట్రోల్ పంపును 2 కోట్ల రూపాయలతో ఇండియన్ ఆయిల్ పంపు ఏర్పాటుకు శంకుస్థాపన చేసిన రాష్ట్ర మంత్రి దామోదర రాజనర్సింహ. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, స్థానిక శాసనసభ్యులు Chinta Prabhakar, TGIIC chairman Nirmala Jaggareddy, Telangana food corporation chairman Faheem, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, తోపాజీ అనంతకృష్ణ, జూలకంటి ఆంజనేయులు, స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, జిల్లా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రవీణ్ ఇధర్ పలక్ కలుస్తారా? పక్క జరగాలి. हारी बारी बोलतो नहीं होता. ఓకే ఓకే ఆగే.
అయ్యారు కొద్దిగా మీరు అంటే కొద్దిగా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. మీరు కొద్దిగా వెనక్కి జరిగితే ఫ్రీగానే ఉంటుంది అన్న. మీరు వెనక్కి జరగట్లేదు కొద్దిగా. మీరు అంటే కొద్ది సైడ్ జరగండి సార్. కొద్దిగా సైడ్ జరగండి. రైట్, కొద్ది సైడ్ జరగండి సార్.
It's okay, it's fine.
Chairman madam, కొద్దిగా వెనకకండి కొద్దిగా.
కొద్దిగా అంటే జరగండి అమ్మా, కొద్దిగా అంటే జరగండి.
ఇదిరామా.
మనోరన్నా.
సార్ కొంచెం అందరు ఇంకా జరగాల.
గారి యొక్క సారథ్యంలో ఈ పాటల పరంపర కొనసాగింది. గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. చప్పట్లే వారికి దుప్పట్లు. మరి వారిని అభినందిద్దాం. వారికి కూడా చక్కని సౌకర్యాన్ని కల్పిస్తున్నటువంటి, చక్కని సహకారాన్ని కల్పిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం నిజంగా విలసిల్లుతున్న ఆదర్శ పాఠశాల వారికి, అది మహిళా సమాఖ్య వారికి ఇస్తున్నారు ప్రభుత్వం. మనం ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన యొక్క ఆనందాన్ని తప్పని స్థితి. ఎన్నో సేవలు చేసి వారి యొక్క మరి ప్రముఖ పాత్ర వహించినటువంటి కాంట్రాక్టర్ హరీష్ గారికి అభినందనలు.
హరీష్.
అలాగే పాలక మరి ఇంత చక్కనైనటువంటి మన సంగారెడ్డి ఆర్డీఓ గారు నిజంగా ధన్యజీవులుగా చక్కని ప్రదర్శననిచ్చింది. మరి అమ్మ ఆశీర్వదిద్దాం.
పీడి సార్ అన్న, సెల్ ఫోన్ వెనక చేయనా అన్నా? ఇదే థైరో అన్నా.
వృక్షోద బిల్వః అస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యమన్వహం నవద శ్రియః పంచదశరథం చ శ్రీకామత్సరథం జపేత్ ఆనందః కర్దమశ్చైవ చిక్రీత ఇతి విశ్రుతాః ఋషయస్తే త్రయః పుత్రాః స్వయం శ్రీదేవి దేవత. శ్రియః పంచదశరథం చ శ్రీకామత్సరథం జపేత్ ఆనందః పూలే.
Madam madam
Gayatri
sir sir
right, చలో. ఓకేనా?
okay sir. Sir
right, పట్టుకోండి.
sir okay sir. Phone phone.
ఏంది అంటే, మనం లోన్లు తీసుకుంటున్నాము, తిరిగి చెల్లిస్తున్నాము, కానీ సంపూర్ణంగా వ్యాపార రీత్యా పెట్టుబడులు ఎందుకు పెట్టలేకపోతున్నాము? ఒక గ్రామ సమైక్య 5 లక్షలు 10 లక్షలు లోన్ తీసుకుంటుంది, అందరు కలిసి పంచుకుంటున్నారు, తిరిగి బ్యాంకుకు చెల్లిస్తున్నారు. 36 ఏమంటే ఇన్స్టాల్మెంట్లు కానీ, 24 ఇన్స్టాల్మెంట్లు కానీ, 30 ఇన్స్టాల్మెంట్లు కానీ సంపూర్ణంగా ఎందుకు ఎదగలేకపోతున్నాం అనేది ఒక ప్రశ్న. మీ అందరి దృష్టికి ఒకటి తీసుకొస్తాను ఈరోజు, ఎప్పుడు ఇవ్వలే ఎవరు ముందుకు. 1993లో ఆనాడు నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు బస్వాపూర్ అనే గ్రామం పుల్కల్ మండల్లో, నేరడుగుంట అనే గ్రామము అందోలు మండల్లో, ఆనాడు ప్రభుత్వము 5 ఎకరాల భూమి కొనుగోలు చేసి ఈ మహిళా సంఘాలకు కేటాయించింది. I'm talking about 1993, అంటే సుమారు 30 సంవత్సరాల క్రితం. ఎందుకు ప్రత్యేకంగా ఈ 5 ఎకరాల భూమి ఈ సంఘాలకు ఎందుకు కేటాయించింది అంటే, వీళ్ళు ఒక పౌల్ట్రీ పెట్టుకోవాలి, పౌల్ట్రీ వ్యాపారం చేయాలి, వీళ్ళు ఎదగాలి, ఆర్థికంగా బలోపేతం కావాలి అనే ఉద్దేశంతో ఆనాడు మొదలు పెట్టినాగానే అది ఎక్కడ చూసిన గొంగడు అక్కడనే ఉన్నది. ఇది కలెక్టర్ గారితో చెప్తున్నాను, ఆ 5 ఎకరాలు ఎక్కడున్నది, ఆ 5 ఎకరాల యొక్క దాన్ని ఏమి చేద్దాము, మహిళలకు ఏ రకంగా మనము కేటాయిద్దాము, దేని గురించి కేటాయిద్దాం అన్నటువంటి ఆలోచన చేయాలి. రెండవది, మీ ఆలోచనలో మార్పు రావాలి. ఆలోచనలో మార్పు రావాలంటే మనం విద్యావంతులం కావాలి, సంస్కారవంతులం కావాలి, ధైర్యంగా ఉండాలి. ఒక వంటకే పరిమితం కాదు, నేను కూడా రేపొద్దున వ్యాపారం చేయాలి, 4 పైసలు సంపాదించుకోవాలి, నేను కూడా స్వతహాగా బతకాలి అని ఒక ఆలోచన మనకు ఉండాలి. ఏమి చేస్తే జరుగుతుంది ఇది? ఎందుకు సంపూర్ణంగా మనం ఎదగలేకపోతున్నాము? ఇంతకుముందు కలెక్టర్ గారితో మాట్లాడేటప్పుడు ఒక అంశాన్ని ప్రస్తావించాము. ఇప్పుడు భూమి కేటాయింపులు ఉంటాయి పరిశ్రమలకు, ఇండస్ట్రీస్కు, ఫార్మసీకు. ఏ భూమి కేటాయింపు అయినా అందులో కనీసం ఓ 15% మహిళలకు ఒక ఎకరము ఎకరంన్నరలో కేటాయించాలని ఒక ఆలోచన ప్రభుత్వానికి ఉండాలి, ఉంటుందనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. మరి మీరు ఆ దిశగా మీరు పనిచేయాలి. లోన్లు తీసుకొని 5 లక్షలు, 10 లక్షలు, 30 కిస్తులతోటి ఇంటికి వాడుకొని ఇంట్రెస్ట్ కట్టి తిరిగి చెల్లించడం గురించి సంఘాలు లేవు. సంఘం అంటే యూనిటీ తోటి ఐక్యంగా ఏదైనా ఒక వ్యాపారం చేయాలి, ఏదైనా ఒక వ్యాపారం చేయాలి. ఆ వ్యాపారంలో వచ్చిన లాభాలు మీరు పంచుకోవాలి. సంఘంలో సభ్యులు మళ్ళీ వ్యక్తిగతంగా ఎదుగుతామంటే అది కుదరదు.
చైర్మన్లు సోదరి నిర్మల్ గారు, ఫహీం గారు, మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ విజయలక్ష్మి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య గారు, జాయింట్ కలెక్టర్ గారు, పీడీ డిఆర్డీఏ గారు, ముఖ్యంగా ఈరోజు పెట్రోల్ బంక్ ఇచ్చి మా జిల్లా మహిళల్ని సాధికారికత సాధించడానికి సహకరిస్తూ ముందుకు వచ్చినటువంటి ఐఓసీఎల్ యాజమాన్యానికి, ఈ కార్యక్రమంలో నాకంటే ముందు మాట్లాడినటువంటి సోదరి మహానంద, కంగ్టి మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు సోదరి మహానంద గారు, ఆందోల్ మండల సమాఖ్య అధ్యక్షురాలు సోదరి విజయలక్ష్మి గారు, ఇద్దరు కూడా మాట్లాడుతూ మహిళలు వంటింటికే పరిమితం కావాల్సిన స్థితి నుంచి ఇక్కడ దాకా వచ్చినాం, మేము పెట్రోల్ బంక్ నడిపేదాకా వచ్చినామని చెప్పింది. ఇప్పటికే స్థానిక సంస్థల్లో 50% ఉన్న మీరు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో 33% రిజర్వేషన్ తీసుకొని మాలాగా వేదిక మీదకి మీరు కూడా 33% రావడానికి భారత ప్రభుత్వం మీకు అధికారం కల్పించింది, అవకాశం కల్పించింది. కాబట్టి సోదరి మహానంద చెప్పినట్టు ఇప్పటి నుంచి మీరంతా ప్రిపేర్ కావాలి. ఇంతకాలం సర్పంచులు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్ల కాడికి ఆగిపోయిన మీరు భవిష్యత్తులో అసెంబ్లీలో 33%, పార్లమెంట్లో 33% కూడా రావడానికి ముందుకు రావాలి. ముందుగా జిల్లా పీడీ డిఆర్డీఏ అధికారి గారు వారు ముందుకొచ్చి కష్టపడి ఈ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి చేయడానికి సహకరించిన వారికి, జిల్లా యంత్రాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా కొద్దిసేపటి క్రితం మంత్రి గారు సంగారెడ్డిలో ప్రతి ఇంటికి మంచినీళ్లు అందించాలనేటువంటి లక్ష్యంతో భారత ప్రభుత్వం అమృత్ 2 పథకం కింద ఇచ్చినటువంటి సుమారు 50 కోట్ల రూపాయలతో ఇప్పటికే ఇంటింటికి నల్లాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కొనసాగుతా ఉంది. దాంట్లో ఇంకా మిగిలిన కాలనీలు మొత్తం అందని ప్రాంతాలు ఏవైతున్నాయో వాటన్నింటికీ నీటి సరఫరాను పెంపొందించే రీతిలో అమృత్ 2 పథకం కింద సుమారు 50 కోట్ల రూపాయలతోటి భారత ప్రభుత్వం సంగారెడ్డిలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించాలనేటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉంది. ఇటు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా జనాభాలో సగం ఉన్నటువంటి మా మహిళా సోదరిమణులు బాగా ఎదగాలి, స్వశక్తితో నిలబడాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడాలనేటువంటి ఒక మంచి లక్ష్యంతో అనేక పథకాల్ని ముందుకు తీసుకొని వస్తా ఉన్నాయి. ఈ వేదిక చూస్తే పురుషులు ఎంతమంది ఉన్నారో వాళ్ళతో సమానంగా మహిళలు కూడా ఈ వేదిక మీద ఉండడం అనేది అభినందనీయం. భవిష్యత్తులో ఇంకా మీరు ముందడుగేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఒక పురుషుడు చదువుకుంటే కేవలం తన స్వార్థం తన మటుకు తానే చూసుకుంటాడు, కానీ ఒక తల్లి చదువుకుంటే ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుంది అనేటువంటి నానుడిని మీరంతా ముందుకు తీసుకెళ్ళాలి. సోదరిమణులంతా ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి ప్రతి పథకాన్ని గొప్పగా సద్వినియోగం చేసుకొని ముందుకు పోవాలి. ఈరోజు IOCL కూడా మహిళలు నడిపేటువంటి పెట్రోల్ బంక్ కాబట్టి ఒక మహిళా అధికారిని ఇక్కడికి పంపించి మీకు అందరికీ కూడా స్ఫూర్తి నింపేందుకు ప్రయత్నం చేసినారు. పెట్రోల్ బంక్ మంజూరు చేసేటువంటి స్థానంలో కూడా ఒక మహిళా సోదరి ఉంది కాబట్టి నడిపే చోట కూడా మీరు అందరూ ఉండాలని కోరుకున్నారు వారు. భవిష్యత్తులో మహిళల ప్రాధాన్యం ప్రతి చోట కూడా పురుషులతో సమానంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దేశ ప్రథమ మహిళగా గతంలో ఒకరు, ప్రస్తుతం ఒకరు.
జిల్లా సమైక్య అందరికీ కూడా మహిళలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ గారికి, మీడియా మిత్రులకి కూడా నమస్కారాలు. మహిళా సమైక్య వాళ్ళ కళ సాకారమైన రోజు. గత సంవత్సరం కూడా 75 లక్షల రూపాయలు మరి మంత్రి గారు అప్పుడున్న ప్రభుత్వంలో మంత్రి గారు హరీష్ రావు గారు మీ కోరిక మీద వారు ఇవ్వటం జరిగింది. అలాగే మీరు కూడా 29 లక్షల రూపాయలు మీ డబ్బులు కూడా దానికి జమ చేసి మరి ఇంకా ఏం అవసరాలు ఎటేటా ఉన్నాయో తెలియదు కానీ ఆ షాపింగ్ పూర్తి చేసుకోవటం జరిగింది. అదే కాకుండా రాష్ట్రంలో ఈరోజు మొదటి పెట్రోల్ పంపు కూడా మహిళలకే ఈరోజు సమైక్యకి ఇవ్వటం మరి సంతోషం. మరి ఇక్కడ పాల్గొన్న మహిళలందరికీ కూడా హృదయపూర్వకంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
చైర్మన్ పయం గారికి, మరి మహిళా సమైక్య ప్రోగ్రాం అంటేనే పండగలాగా అనిపిస్తుంది. ఎక్కడున్నా మహిళలు మరి సంతోషంగా ఉంటేనే ఊరు కానీ వాడ కానీ దేశం కానీ ఇల్లు కానీ బాగుంటుంది. మరి ఈనాటి కార్యక్రమం మన ప్రభుత్వం చేసినందుకు చాలా కృతజ్ఞతలు మీ తరపున నా తరపున కూడా తెలియజేసుకుంటూ, మరి ముఖ్య ఉద్దేశం గత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మహిళలను లక్షాధికారి చేస్తానన్న మాట నిలబెట్టుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోటీశ్వరం చేస్తానని చాలా సంతోషంగా ఉంది. ఒక్కొక్క మహిళను ఒక్కొక్క కోటి రూపాయల వరకు కూడా వాళ్లకు లబ్ధి పొందే విధంగా, వాళ్ళను ముందుకు జీవితాన్ని ముందుకు కలిపే విధంగా బంగారు బాట వేసే విధంగా చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రికి వారికి కూడా కృతజ్ఞతలు. మరి మన కలెక్టర్ మహిళనే, అంటే మహిళలు ఎంత శక్తి ఉందో మనందరికీ తెలుసు. ఏ పని చేయాలని పంతం పడితే అది వదిలేదు, అది అయ్యేదాకా కూడా వదిలిపెట్టాం, అవునా కాదా? మనం ఇంకా ముందు కాపాడుకోవాలి. అలాగే మనకు తోడుగా ప్రభుత్వం ఉంది, మనమందరం కూడా చాలా సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో మనం చేసుకుందాం జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, దాంతో మహిళా సాధికారత సాధించాలనే ఉద్దేశంతో మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం కింద మన జిల్లాలో వివిధ కార్యక్రమాలు మనం చేపట్టాము. ముందుగా ఈరోజు మహిళలు జిల్లా సమాఖ్య ద్వారానే ఆపరేట్ చేయబోయే పెట్రోల్ పంప్ ఒకటి మనం ప్రారంభించుకున్నాము. దీనికి జిల్లా సమాఖ్యకు అలానే ఐఓసిఎల్ వారికి, డిఆర్డిఏ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా మహిళా శక్తి కింద ఎన్నో క్యాంటీన్స్, ఈవెంట్ మేనేజ్మెంట్ యూనిట్స్ అన్నీ కూడా మనము స్థాపిస్తున్నాము. సో మహిళలందరినీ కూడా కోరేది ఏమంటే, మహిళా శక్తి కింద మీకు ట్రైనింగ్ ఇవ్వడానికి, బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్స్ ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. సో మీరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పెద్ద యూనిట్లు, చిన్న చిన్న యూనిట్స్ కాకుండా మహిళా సంఘం, ఒక మహిళా సంఘంలో సభ్యులందరూ కూడా కలిసి ఒక మంచి యూనిట్, మీ గ్రామంలో ఏవైతే డిమాండ్స్ ఉందో ఆ డిమాండ్కి మీరు ఏదైనా సప్లై చేయాలనుకుంటే ఆ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి మొత్తం సహకారం మా డిఆర్డిఏ డిపార్ట్మెంట్ ద్వారా అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ అవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకొని తప్పకుండా ఆదాయం పెంపొందించుకునే యూనిట్స్ మీరు ఎస్టాబ్లిష్ చేయాలి. మీరు మిగతా మహిళలందరికీ కూడా ఆదర్శదాయకంగా నిలవాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.